ముంబయి-అహ్మదాబాద్ హైస్పీడ్ రైలు ప్రాజెక్ట్పై కీలకమైన అప్డేట్ విడుదలైంది. ఇటీవల కేంద్ర రైల్వే మంత్రి Ashwini Vaishnaw ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సంబంధించిన కొత్త గడువు తేదీలను ప్రకటించారు. గుజరాత్ ప్రాంతంలో వాపీ నుండి సబర్మతి వరకు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు నాటికి పనులు పూర్తవుతాయని అంచనా. ముంబై నుండి సబర్మతి వరకు మొత్తం హైస్పీడ్ మార్గం డిసెంబర్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సిద్ధమవుతుందని ప్రణాళిక ఉంది. ప్రగతిశీల దశపై ఒక దృష్టి వేయండి. గుజరాత్లో పనులు వేగంగా జరుగుతున్నాయి. అహ్మదాబాద్లోని సబర్మతి నదిపై నిర్మించబడుతున్న ముప్పై ఆరు మీటర్ల ఎత్తు మరియు నాలుగు వందల ఎనభై మీటర్ల పొడవు గల వంతెన ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా పరిగణించబడుతోంది. ఈ వంతెన కోసం ఎనిమిది భారీ గుండ్రని పీలర్స్, సర్క్యులర్ పియర్స్ నిర్మించబడ్డాయి. ఈ వంతెనను బ్యాలెన్స్డ్ క్యాంటిలివర్ మెథడ్ అనే ఆధునిక సాంకేతికతతో నిర్మిస్తున్నారు. ఇది దీర్ఘవంతెనల కోసం ఉపయోగించే ప్రత్యేకమైన నిర్మాణ పద్ధతి. ఈ వంతెన ఇప్పటికే ఉన్న ఫ్లైఓవర్లు మరియు రైల్వే ట్రాక్స్ కంటే ఎత్తుగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క మొత్తం వ్యయ అంచనా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. ఈ మొత్తం వ్యయాలలో ఎనభై ఒక్క శాతం నిధులను Japan International Cooperation Agency JICA అందిస్తోంది. మిగిలిన మొత్తం భారత కేంద్ర ప్రభుత్వం మరియు మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి భరిస్తున్నాయి. మహారాష్ట్రలో కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. థానే, విరార్ మరియు బోయిసర్ ప్రాంతాల్లో ఎలివేటెడ్ స్టేషన్లు నిర్మించబడుతున్నాయి. ఇక పెద్ద మైలురాయిగా చెప్పవలసిన అంశం రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవైన టన్నెల్. ఇది బీకేసీ బాంద్రా కుర్లా కాంప్లెక్స్ నుండి శిల్పాటా వరకు విస్తరించబడి ఉంది. ఈ టన్నెల్ను New Austrian tunnelling method NATM తో నిర్మించారు. ఇది ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవైన భూగర్భ మరియు సముద్రగర్భ టన్నెల్ యొక్క భాగం. ఇందులో ఏడు కిలోమీటర్ల మేర థానే క్రీక్ క్రాస్ అవుతుంది. బీకేసీ స్టేషన్లో సుమారు ఎనభై శాతం త్రవ్వక పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు బేస్ స్లాబ్ కంక్రీట్ వర్క్ ప్రారంభమైంది. ఇప్పటి వరకు మొత్తం సుమారు మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పిల్లర్స్ పూర్తి అయ్యాయి.